రే నాన్న, నన్ను కొంచెం మార్కెట్ దగ్గర డ్రాప్ చేసిరా.
అవదు మమ్మీ, నాకు అసలుకే బయటికి వెళ్ళే పని ఉంది, అండ్ అది చాలా ఇంపార్టెంట్ పని.
సరే సరే, ఎందుకు తీసుకెళ్ళవో నేను చూస్తా. అమ్మ మోను, నువ్వు వినిత్ బయటికి ఎక్కడికైనా వెళ్తున్నారా?
హా ఆంటీ, అలా బీచ్ వరకు.
అద్ది మ్యాటర్. నా కోసం మీ ప్లాన్ని ఒక అరగంట పోస్ట్పోన్ చేసుకోవచ్చు కదా.
హా, okay aunty, sure.
Okay thanks అమ్మా.
దీనికి సడన్గా ఏమవుతుందో తెలియదు. మమ్మీ, ఇందాక మార్కెట్ అన్నావు,
ఏరా నీ అర్జెంట్ పని ఒక అరగంట లేట్గా రమ్మందా?
నీకెలా?
అమ్మన్రా. రే నాన్న, ఈరోజు ఏకాదశి, గుడికెళ్ళొచ్చు కదరా.
ఏ అని మన వల్ల కాదు మమ్మీ.
ఎలా ఎలావో నేను చూస్తాను కానీ. అమ్మ మోను,
మమ్మీ గుడికి వెళ్తున్నాను,
గాడ్ బ్లెస్ you.
వెళ్ళొస్తానే.
అమ్మన్రా. రే లలిత్, నిన్నోటి అడుగుతానురా,
అడగండి ఆంటీ.
మనోడికి మందు సిగరెట్ లాంటి అలవాట్లు?
అయ్యో మనోడు గోల్డ్ ఆంటీ.
మన నైట్ వాడి దగ్గర మందు వాసన వచ్చిందే. ఐడియా,
ఫోన్ ఎవరికి ఆంటీ?
మనోడు గోల్డ్ అన్నావు కదరా, కేడిఎమ్మ నాన్ కేడిఎమ్మ చెక్ చేద్దామని.
హా, చెప్పండి ఆంటీ.
అమ్మ మోను, నిన్నోటి అడుగుతా, మరి నిజమే చెప్పాలి, లేదా నా మీద ప్రామిస్.
హా, సరే ఆంటీ.
మా వినీత్కి స్మోకింగ్ డ్రింకింగ్ లాంటి అలవాట్లు ఏమైనా ఉన్నాయా?
అంటే ఆంటీ,
చూసుకో, మరి నా మీద ఒట్టేసావు.
హా ఉన్నాయి ఆంటీ. ఆ ఉంగరాలు జుట్టేసుకొని ఉంటాడే వాళ్ళ ఫ్రెండ్ లలిత్ గాడు, ఆడే ఈయన చెడగొట్టాడు.
సరే అమ్మా, ఇంకా నువ్వు ఫోన్ పెట్టు.
ఇలా చూస్తున్నారు? కొంప తీసి చెప్పేసిందా?
కన్నా నన్ను కొంచెం మా ఫ్రెండ్ మధు వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయవా?
అవదు, అసలుకే ఈరోజు మా ఫ్రెండ్ లలిత్ గడి బర్త్డే పార్టీ ఉంది, మళ్ళీ ఆడు ఫీల్ అయిపోతాడు.
అమ్మాయి అమ్మ కొంప తీసి మునుగు చెప్తున్నాడా?
నీకు నాకన్నా పార్టీ ఎక్కువ.
ఆ ఎక్కువే, నువ్వు ముందు ఫోన్ పెట్టు.
అమ్మ నా కొడుక, నా ఫోనే కట్ చేస్తావా? నీకుందిరా. హలో ఆంటీ, వినీత్ ఎక్కడున్నాడో తెలుసా
ఈరోజు నైట్ వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో కంబైన్ స్టడీస్ అని చెప్పాడు.
అని మీకు సొల్లు చెప్పి ఆ లలిత్ గారితో కలిసి దొబ్బి తాగుతున్నాడు.
అవునా?
ఆల్రెడీ వాళ్ళు ఉన్న లొకేషన్ మీకు వాట్సాప్ చేసేసా, కాస్త చూసుకోండి.
రే వినీత్, మీ అమ్మరా.